భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరోసారి చంద్రమండలానికి నిచ్చెన వేస్తుంది. All India Council for Technical Education and Indian Space Association ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇస్రో ప్రయోగాల పరంపరపై చైర్మన్ సోమనాథ్ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో ఇస్రో దాదాపు డెబ్బై ఉపగ్రహ ప్రయోగాలు చేపట్టనున్నట్లు తెలిపారు. చంద్రుడిపై అన్వేషణ కోసం వరుస ప్రయోగాలు చేపడుతున్నామని, ఇప్పటికే చంద్రయాన్ త్రీ పూర్తయిందన్నారు. చంద్రయాన్ ఫోర్, ఫైవ్ డిజైన్లు పూర్తి చేశామని, ప్రభుత్వ ఆమోదం పొందే ప్రక్రియలో అవి ఉన్నాయన్నారు సోమనాథ్. ఇక ఇదే సమయంలో శుక్రగ్రహం కోసం చేపట్టాల్సిన మిషన్ను తాత్కాలికంగా నిలిపివేశామని తెలిపారు. ఇక మానవరహిత గగన్యాన్ ప్రాజెక్ట్ ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టే అవకాశం ఉందని ఆ సమావేశంలో ఇస్రో చైర్మన్ సోమనాథ్ చెప్పడంతో విశ్వశోధకులు ఇస్రో వైపు దృష్టి సారించారు. గగన్యాన్ ఫోర్, ఫైవ్లకు సంబంధించి అన్ని విభాగాలు ఇప్పటికే శ్రీహరికోటకు చేరుకున్నాయి. మరోవైపు చంద్రయాన్ ఫోర్ మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేపట్టే అవకాశం ఉన్నట్లు ఇస్రో సూచనప్రాయంగా వెల్లడించింది. ఓవైపు భారీ ప్రయోగాలతో పాటు ఇస్రో స్వయం సమృద్ధి వైపు వేగంగా అడుగులు వేస్తుంది. పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ను ఇస్రో విజయవంతంగా పరీక్షించింది. ప్రతికూల పరిస్థితుల మధ్య నిర్వహించిన ప్రయోగంలో స్వయం ప్రతిపత్తి గల ల్యాండింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అంతరిక్షం నుంచి వచ్చిన నౌక కోసం approach landing interface, high speed landing పరిస్థితులను స్టిమ్యులేట్ చేయడం ద్వారా పుష్పక్ అభివృద్ధికి అవసరమైన అత్యంత క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇప్పటికే సాధించింది. కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో పుష్పక్కు సంబంధించిన చివరి పరీక్ష ఇదేనని ఇస్రో తెలిపింది.